ఆ యొక్క ఉత్సవాలు మనం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలా, ఆ యొక్క స్ఫూర్తితో మనం కూడా చేయాలా అనే ఆలోచన వచ్చే విధంగా మనం గత సంవత్సరం నిర్వహించడం నెల్లూరు నగర ప్రజలందరూ కూడా తెలిసిందే. అయితే ఈ సంవత్సరం దానికి మిన్నగా ఇంకా ఇక్కడ కార్యకర్తలు మదన్ కావచ్చు, చక్రి కావచ్చు, ఇంకా చాలా మంది స్నేహితులు అందరూ కూడా కావచ్చు, అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ గత సంవత్సరాన్ని మించి, అంటే గత సంవత్సరం దీన్ని నెల్లూరు జిల్లా మన ఆంధ్ర తెలంగాణ ప్రజలకు మాత్రమే తెలిసినటువంటి మన గణేశుడు ఈ యొక్క ఏదైతే బాంబే నగరం నుంచి, మహారాష్ట్రలో ముంబై నగరం నుంచి మనం చేపించినటువంటి స్వామివారి ఆభరణాలతో భారతదేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో లంబోదర సెంటర్లో నెల్లూరు నగరంలో చేసిన విధంగా మనం కూడా రాబోయే రోజుల్లో అంటే మన స్ఫూర్తిగా మన గణేష్ స్వామిని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు కూడా ఇంకా బాగా ఈ యొక్క స్వామివారికి ఈ యొక్క ఇటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమాలు వారు కూడా చేసే విధంగా ఆలోచన వచ్చే విధంగా ఆలోచన చేసిన దానికి ముఖ్యంగా మా యొక్క మిత్రమండలి సభ్యులందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క ప్రధానంగా నెల్లూరు నగరంలో మనం గత సంవత్సరం మొదటి మూడు రోజులు అంటే ఈ యొక్క ఏది సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే పూజా కార్యక్రమాలు కావచ్చు, బ్రహ్మాండంగా ఘనంగా జరిగాయి. అయితే నిమజ్జనం జరిగే వేళ నిమజ్జనం జరిగే వేళ మనం హైదరాబాద్ నగరం చల్లపడే విధంగా అన్న కోరిక మన నెల్లూరు నగర ప్రజల కలే ఉంది. అదే ఈ యొక్క సంవత్సరం, ఎందుకంటే మధ్యాహ్నం మూడు గంటలుగా ప్రారంభమవుతుంది ఈ సంవత్సరం నిమజ్జనం. ఇటు కాఫీ ఇది కావచ్చు, ఇటు సినిమా సెంటర్ కావచ్చు, ఇటు చిల్డ్రన్స్ పార్క్ కావచ్చు, నెల్లూరు నగరంలో ఉండే అందరు స్వాములతో పాటు మన స్వామి కూడా అందరం కలిసి ఈరోజు నెల్లూరు నగరంలో ఉండే అందరి విగ్రహాలు కలిసి గణేష నిమజ్జనోత్సవం అత్యంత వైభవంగా హైదరాబాద్ నగరానికి తలమానికంగా మనం కూడా ఈ యొక్క సంవత్సరం గణేష నిమజ్జనం జరపాలని, దీనికి కావాల్సింది ప్రత్యేకంగా నెల్లూరు నగర ప్రజల ప్రోత్సాహం. ప్రతి ఇంటి నుంచి, ప్రతి వాడ నుంచి, ప్రతి ఏరియా నుంచి కూడా కార్యకర్తలు తంటోపతండాలుగా ఆ యొక్క గణేష నిమజ్జన కార్యక్రమం మధ్యాహ్నం మూడు గంటలకు పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనసారా నెల్లూరు నగర ప్రజలని వేడుకుంటూ సెలవు తీసుకున్నాం. గణేష్ మహారాజ్ కి.
నేను తీసేసుకొని నేనే ఇచ్చేస్తాను వాయిసా ఆడిస్తావా? ఓకే.
మేడం స్టార్ట్ చేశాను మేడం.
అందరు నిలబడండి ముందుగా. దిలీపనా, ఓ మదన రాని, మళ్ళీ పెట్టుకొని ఫోను. నిలబడండి అందరూ. ఒకటి చెప్పు అన్నా, ఒకటి చెప్తాడు ఏందని.
ఏడే జనరల్గా మళ్ళీ ఆడ వాయిస్ ఇచ్చారు.
అరే చూపించా
చెప్పి ఒకరొకరు తీసుకొని చెప్పండి.
ఇది శూలం, త్రిశూలం.
చెప్పు ఒక నిమిషం.
ఇది కడియాలు, స్వామికి చేతికి కడియాలు. ఇది స్వామి ముక్కుకి
సోంపాపిడి, సోంపట్టి
సోంపట్టి, సోంపట్టి స్వామిగారి స్వామివారి ముక్కుకి సోంపట్టి.
వస్తుంది. తొండానికి వచ్చేది సోంపట్టి,
ఇవి స్వామివారి దంతాలు,
దంతాలకి హారాలు.
దంతాలకి తొడుగు. ఇవి స్వామివారి భుజాలకి భుజకీర్తులు, స్వామివారి భుజాలకి భుజకీర్తులు. స్వామివారి చెవులకి వస్తాయి ఇవి, చెవుకి వస్తుంది.
ఇది వచ్చి పర్వాలేదు నేను చెప్తాను. ఇది వచ్చి అభ అభయాస్తం అన్న, చేతికి అభయాస్తం. ఇది వచ్చి గొడ్డలి, గొడ్డలి గొడ్డలి. ఇది వచ్చి కమలం, స్వామివారి చేతిలో వస్తుంది కమలం. ఇది స్వామివారి హారం. అది వచ్చి గద. ఆల్మోస్ట్ ఆల్ పదమూడు రకాలు, పదమూడు రకాలు ముంబైలో ప్రత్యేకంగా ఒక బంగారు వ్యాపారి దగ్గర నుంచి తయారు చేయించి వన్ గ్రామ్ గోల్డ్ ఇవన్నీ తీసుకొని రావడం జరిగింది. లంబోదర గణేష్ సెంటర్, మాగుంట లేఅవుట్ రెండవ వార్షికోత్సవం. ఈరోజు రెండోసారి వినాయకుడిని ఇక్కడ పెట్టబోతా ఉన్నాం మా కమిటీ ఆధ్వర్యంలో. ఈరోజు ఇరవై ఆరవ తేదీ, రేపు ఇరవై ఏడవ తేదీ. రేపు ఉదయాన్నే తొమ్మిది గంటలకి మా లంబోదర గణేష్ మహారాజుని తొమ్మిది గంటలకి ప్రాణ ప్రతిష్ఠ నెల్లూరు పెద్దలు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దంపతులు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఉంటుంది. రేపు సాయంత్రం నూట ఎనిమిది జంటలతో ప్రత్యేకంగా వినాయకుని వాళ్ళ చేతే చేయించి వారి చేతే పూజ చేయించి నిమజ్జనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అదేవిధంగా రెండవ రోజు అంటే ఇరవై ఎనిమిదవ రోజు ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం విద్యా గణపతిగా కొలువై నెల్లూరు నగరంలో ఉండే విద్యార్థులందరికీ కూడా నోట్ పుస్తకం, పెన్నుని పంచే కార్యక్రమం దాదాపు ముప్పై వేల మంది విద్యార్థులకి పంచే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. మూడవ రోజు అంటే ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయాన్నే మూడు వేల కేజీల పూలతో పూలాంగి సేవ వచ్చిన ప్రతి భక్తుడి చేత ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఎంతమంది భక్తులు వచ్చినా కూడా పూలాంగి సేవ పూల పూలతో భక్తుల చేత నేరుగా వారికి చేసే కార్యక్రమం. ఇక నాలుగవ రోజు అంటే ముప్పైవ తేదీ సాయంత్రం ఆరు గంటలకి మెగా ఈవెంట్, సినీ హీరోలు, సినీ హీరోయిన్లు, అదేవిధంగా ప్రముఖ గాయని గాయకులు, అదేవిధంగా జబర్దస్త్ ఫేమ్ మరియు అదేవిధంగా బిగ్ బాస్ ఫేమ్ ఆదిరెడ్డి గారు, అదేవిధంగా రెండు మంచి ఈవెంట్లు మాధవ్ ఈవెంట్స్, అదేవిధంగా కళాంజలి ఆర్కెస్ట్రా వారిచే పెద్ద ఈవెంట్ ఒకటి. అదే రోజు మా లంబోదర గణేష్ సెంటర్ వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి లడ్డు వేలంపాట పోయినసారి రాష్ట్రంలోనే టాప్ ఎనిమిది లక్షల ఒక్క వెయ్యి, ఈసారి కూడా అదే స్ఫూర్తితో పెద్ద ఎత్తున ఈసారి కూడా లడ్డు వేలంపాట పోతుందని మా కమిటీ ఆశిస్తా ఉంది. ఐదవ రోజు నెల్లూరు నగరంలో కని విని ఎనుగని రీతిలో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఇరవై ఐదు కళా బృందాలతో ఆ లంబోదరుడి ఆ ఊరు ఊరిని మొత్తం కూడా పర్యటించి ఉత్సవం నగరోత్సవం ఉంటుంది. కావున నెల్లూరు నగరంలో నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా లంబోదర గణేష్ సెంటర్ ఉత్సవానికి ఇచ్చేసి ఒకసారి ఆ వినాయకుని ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే నెల్లూరు నగర చరిత్రలో, నెల్లూరు చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటి ఆ స్వామివారికి ముంబై నుంచి ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఆభరణాలు ఆభరణాలను ఈరోజు చూపించాం. వాటిని ప్రత్యేకంగా వినాయకుని గుడిలో పూజ చేసి ఇక్కడ తీసుకొచ్చాం. వాటి గురించి మా మిత్రుడు చక్రవర్తి రెడ్డి గారు తెలియజేస్తారు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అన్ని బాక్సుల్లో అన్ని ఒక్కోటి చక్రే.
అన్ని బాక్సులు ఇక్కడ పెట్టి నేను అలంకరించేస్తాను.
ఏదో మనం సార్ ఉదయం.